Friends, welcome back to our channel. Friends, మనకైతే VRO నోటిఫికేషన్ పైన అయితే ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. VRO నోటిఫికేషన్ అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్లోనే జరిగే అవకాశం అయితే చాలా కనిపిస్తుంది. ఎందుకనంటే మనకు VRO నోటిఫికేషన్ ఎందుకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో రాబోతుంది అని అంటే, ఇప్పుడు టర్మినేట్ చేసిన 5,000 మందిలో చాలా మందికి అయితే క్వాలిఫికేషన్ సరిగా లేదు. లేని కారణంగా కొద్ది మందిని అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. అది ఎంతమందిని తీసుకుంటారంటే 3,000 మందినే తీసుకోవచ్చు, 2,500 మందిని క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని VROగా తీసుకోవడం జరుగుతుంది. మిగతా రిమైనింగ్ పోస్టులు ఎన్ని ఉన్నాయో వాళ్ళందరినీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకునే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. దానికోసం అయితే మనకు ఒక ఫైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక నిరసన కార్యక్రమాలు చాలామంది నిరుద్యోగ జేఏసీ వాళ్ళందరూ కూడా ప్రభుత్వంలో ఉన్న పెద్దలకైతే ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా మాకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లోనే రావాలి VRO అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. VRO నోటిఫికేషన్ గురించి మాట్లాడనన్నా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. VRO నోటిఫికేషన్లో ఉన్న సిలబస్ వచ్చేసి ఇంతకుముందు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు 100 మార్కులు ఉండే. అప్పుడు 100 మార్కులు 60 మార్కులు కేవలం మనకు GSC పరిధిలో ఇచ్చారు, GS general స్టడీస్లో. ఇంకొక 40 మార్కులు వచ్చేసి మనకు 40 మార్కులు వచ్చేసి GS పరిధిలో ఇచ్చినారు. 60 మార్కులు వచ్చేసి ఎక్కువగా మనకు రీజనింగ్ పార్ట్ను అర్థమెటిక్ పార్ట్ అనేది ఇవ్వడం జరిగింది అప్పుడు పూర్వం. అయితే మొన్న రీసెంట్లీగా మనకు KCR గారు వచ్చేసినప్పుడు మనకు 2019-20లో మనకైతే ఒక నోటిఫికేషన్ వచ్చింది VRO 700తోని. ఆ నోటిఫికేషన్లో 150 మార్కులతోనైతే మనకు సిలబస్ అయితే రావడం జరిగింది. ఆ 150 మార్కుల ఖచ్చితంగా మనకు 100 మార్కుల వరకు GS ఉంది, ఒక 20 మార్కుల వరకు మళ్ళీ రీజనింగ్, అర్థమెటిక్ అండ్ ఇంగ్లీష్ అయితే ఉంది. ఒక 60-50 మార్కుల వరకు ఉంది. ఎక్కువగా 60 మార్కులు షేర్ చేసుకుంది. అయితే ఇప్పుడు వచ్చిన ప్రధానమైన విషయం ఏంటంటే చాలామంది ఏమంటున్నారు అన్న, గ్రూప్ 4 వల్లనే చాలామంది లాస్ అయిపోతున్నారు. గ్రామీణ ప్రాంతాలలో, గ్రామీణ జిల్లాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చాలామంది లాస్ అయిపోతున్నారు. ఎందుకనంటే సపరేట్ ఒక మ్యాథ్స్ అనేది పేపరు 50 మార్కులు పెట్టడం వల్ల రూరల్ ఏరియాలో ఉండే పిల్లలు చాలామంది గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు, చాలామంది సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు, అంతా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉంటారు. పాపం వాళ్ళ బేసిక్ కూడా ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇప్పుడు అర్థమెటిక్, రీజనింగ్ ఇవన్నీ కూడా వాటి హై లెవెల్ స్టాండర్డ్లో ఇస్తున్నారు. అవన్నీ చేయాలంటే ఒక బీటెక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలే వాళ్ళైతేనే చేయగలుగుతారు. MPCS లాంటి మన డిగ్రీలో BSc computer, BSc maths, అదేవిధంగా MSc maths ఉన్న వాళ్ళు అయితేనే చేయగలుగుతున్నారు. ఎందుకంటే సెకండ్ పేపర్ కంప్లీట్లీ 150 మార్కులు మ్యాథ్స్తో ఉన్నది. మళ్ళీ ఫస్ట్ పేపర్ GSలో వాళ్ళకి అక్కడ ఒక 50-60 మార్కులు వచ్చినా ఇక్కడ 120-130 మార్కులు సెకండ్ పేపర్లో వచ్చినా కూడా వాళ్ళకి సర్వీస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది గ్రూప్ 4లో, అంటే ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తుంది. మొన్న రీసెంట్గా గ్రూప్ 4 తీసుకున్నట్టయితే 153, 154 మార్కులే రావడం జరిగింది ఉద్యోగాలు అందరికి కూడా. అయితే మనకు ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, సోషల్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా పాపం ఎవరు చూడండి 100 ఇలా 110 ఆగిపోయినారు. ఒక 20 మార్కులు 15 మార్కుల డిఫరెంట్తో ఉద్యోగాలు కోల్పోయినామన్నారు. కొంతమంది వచ్చేసి 5 మార్కులు, 10 మార్కులతో ఉద్యోగం కోల్పోయిన వారు కూడా ఉన్నారు. అయితే ఇంకో కొంతమంది 2-3 మార్కులతో కూడా గ్రూప్ 4లో ఉద్యోగం కోల్పోయిన వారు ఉన్నారు. అయితే ప్రధానంగా ఏంటంటే ఇక్కడ డిమాండ్, గ్రూప్ 4 అనేది ఎంత ఎఫెక్ట్ చూపించిందంటే గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల జీవితాలపైన. ఎందుకంటే సోషల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ ఇవి చదివిన వాళ్ళకి ఎక్కువగా పాపం మ్యాథ్స్ పట్టు ఉండదు. చాలామందికి మ్యాథ్స్ పట్టు లేక ఉద్యోగం కోల్పోతున్నారు. వీళ్ళందరి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే విఆర్ఓలో కూడా మళ్ళీ మ్యాథ్స్ పార్ట్ ఎక్కువ పెట్టిండు అనుకోండి, మళ్ళీ కంపల్సరీ బీటెక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ప్రతి నోటిఫికేషన్ అంతా కూడా ఇంజనీరింగ్, బీటెక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే ఉద్యోగాలు కొడుతున్నారు. గ్రూప్ 4లో వాళ్ళే ఉంటారు, గ్రూప్ 3లో వాళ్ళే ఉంటున్నారు, గ్రూప్ 2లో కూడా వాళ్ళే ఉంటారు. చూడండి, ఎందుకంటే ఇక అదంతే అలానే జరుగుతూ ఉన్నది. సో ఇప్పుడు మన గ్రూప్ 4లో కూడా ఎక్కువగా వీళ్ళకే వచ్చినాయి. మొన్న రీసెంట్గా ఎవరినన్నా గ్రూప్ 4 జాబ్లు వచ్చిన వాళ్ళని అడగండి, ఉద్యోగాలు వచ్చిన వారిని, భయా నీది ఏ సబ్జెక్ట్ అని అడగండి. డిగ్రీలా చాలా మంది అయితే నా బీటెక్, బీటెక్, బీటెక్ అనే చెప్తా ఉంటారు. కాబట్టి బీటెక్ వాళ్ళు అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ ఏర్పడితే, మరి సోషల్ సైన్స్ చదివిన వాళ్ళు, మరి అదే బయాలజికల్ సైన్స్ చదివిన వాళ్ళు, ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, చాలామంది ఏజ్ బార్ అయిపోయింది. కొంతమందికి 38, 39, 41, 42 ఉన్నారు. వాళ్ళు ఎప్పుడో చదివిన చదువులు పాపం వాళ్ళకి కూడా న్యాయం జరగాలంటే సిలబస్లో సమూలమైన మార్పులు రావాలి. VRO సిలబస్లో సమూలమైన మార్పులు రావాలి. అలాంటి మార్పులు వచ్చినప్పుడు అందరికి అవకాశాలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు ఏదో ఒక 10 మందికి న్యాయం అయ్యే విధంగా నువ్వు సిలబస్ పెడితే ఆ 10 మంది ఖచ్చితంగా దాంట్లో 7-8 మంది బీటెక్ చదివిన వాళ్ళే ఉంటారు. ఒక ఏడుగురు నలుగురు మంది అంతా సోషల్ బ్యాక్గ్రౌండ్, అది బయాలజికల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉంటారు. సరే, ఇలాంటి వాళ్ళందరూ కూడా నష్టపోతున్నారు. అంటే వీళ్ళకు ఉంటుంది కదా, మేము కూడా గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి, మేము కూడా మంచి లైఫ్ గెయిన్ చేయాలి, మేము కూడా సోషల్ సర్వే అంటే ప్రభుత్వ సర్వెంట్స్గా ఉండాలి, ప్రజలకు సేవ చేయాలని వాళ్ళకు కూడా ఉంటుంది కదా. సో అందుకనే VRO నోటిఫికేషన్లో సిలబస్లో సమూలమైన మార్పులు రావాలి. సమూలమైన మార్పులు వచ్చి ఎక్కువగా తెలంగాణ అంశాలను ఎక్కువ ఫోకస్ చేయాలి. తెలంగాణ అంశాలను, అదేవిధంగా రెవెన్యూ నువ్వు ఏమైనా పెడితే పెట్టు, రెవెన్యూ పదాలకు సంబంధించినవి కూడా ఏమైనా పెడితే పెట్టు. ఎట్లాగో నీకు national, international, regional current affairs ఉంటాయి, నేషనల్, ఇంటర్నేషనల్, రీజనల్ ఈవెంట్స్ ఉంటాయి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ సంబంధించిన ఆర్థిక విషయాలు ఉంటాయి, భారతదేశ సంబంధించిన ఆర్థిక విషయాలు ఉంటాయి, భారతదేశ చరిత్ర, జాతీయ ఉద్యమం ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ సామాజికమైన సాంస్కృతిక విషయాలు ఉంటాయి. సో ఇవన్నీ ఉంటాయి. వీటితో పాటు నువ్వు ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఇంకేమైనా సిలబస్ పెట్టుకుంటే మామూలుగా పెట్టండి, కానీ ఇంగ్లీషును ఎక్కువ పెట్టడం వల్ల కూడా ఇది అంతా కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇంగ్లీష్ మీడియాలు ఎక్కువ చదవలే. చాలామంది ఇంగ్లీష్ మీడియంలో ఎడ్యుకేషన్ మనకు ఎప్పుడు 95, 96, 93 ఆ టైంలో చదివిన వాళ్ళకి ఇంగ్లీష్లో మనకు ABCDలు నేర్పించేది అంతా అప్పుడు 5వ తరగతి నుండి 6వ తరగతి నుండి స్టార్ట్ అయింది. చాలామందికి 5, 6వ తరగతుల నుండే మనకు ABCDలు స్టార్ట్ అయినాయి. తర్వాత ఇప్పుడు మనకు కొద్దిగా జనరేషన్ ఏమైపోయిందంటే విద్య అందరికి అందుబాటులోకి రావడం వలన ఇప్పుడు చాలా టెక్నో స్కూలు, ఎడ్యు స్కూల్స్ ఇట్లా వచ్చినాయి. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుండి నర్సరీ వరకు వెళ్ళి వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం అందుబాటులో ఉంది. ఏ ఒక 15-20 సంవత్సరాల క్రితం తీసుకుంటే అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే. వాళ్ళందరికీ కూడా 4, 5వ తరగతి నుండి ఇంగ్లీషు, 6వ తరగతి నుండి హిందీ వాళ్ళు నేర్పించిన పరిస్థితి ఏర్పడ్డది. సో వాళ్ళకి ఇంగ్లీష్ మీద పట్టు, గ్రామర్ పట్టు, టెన్సెస్, ప్రిపోజిషన్స్, ఆర్టికల్స్ ఇవన్నిటి మీద పట్టు చాలా తక్కువగా ఉన్నది. దాని కారణంగా ఇప్పుడు ఏ ఎగ్జామ్లో చూడు ఇంగ్లీషు 25 మార్కులు ఇస్తాడు, మ్యాథ్స్ 20 మార్కులు ఇస్తాడు. ఒక 40-50 మార్కులు దాని మీద ఉన్నప్పుడు ఆ 50 మార్కుల దాంట్లో కేవలము వాళ్ళు ఒక 20 మార్కులు కొట్టడం కూడా గగనమే, అంత దారుణంగా ఉంటుంది. అందుకని ఈ పరిస్థితిని గవర్నమెంట్ అర్థం చేసుకొని ఒక నోటిఫికేషన్లో వెసులుబాటు ఇవ్వండి సిలబస్లో. ఈ ఒక విఆర్ఓలో ఒకవేళ మీరు నోటిఫికేషన్ ఇస్తే దీంట్లో వెసులుబాటు ఇవ్వండి, అంటే ఇంగ్లీష్ తగ్గించండి, మ్యాథ్స్ తగ్గించండి, ఎక్కువగా సామాజిక అంశాలు బాగా పెట్టండి. పెడితే చాలామందికి యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు క్వాలిటీ వాళ్ళు కావాలి, క్వాలిటీ వీళ్ళు పెద్ద క్షేత్రస్థాయిలో పనిచేసే ఆఫీసర్స్ క్యాడర్ కాదు కదా విఆర్ఓ. విఆర్ఓ అనేది జూనియర్ అసిస్టెంట్ కంటే చిన్నది, చాలా బుడ్డది. కాబట్టి ఇక్కడ నీకు క్షేత్రస్థాయిలో ఏముండదు, అంత వీళ్ళ పని అంతా విలేజ్ వర్కర్సే, విలేజ్ స్థాయిలో వర్క్ ఉంటుంది. విలేజ్లో నీకు ఫ్లూయెన్సీ ఇంగ్లీష్ వచ్చే అవసరం లేదు. విలేజ్లో నీకు బాగా మొత్తం నెంబర్స్ అనాలిసిస్ చేయాల్సిన మ్యాథ్స్ అవసరం లేదు. నీకు విలేజ్లో ఉండేది విలేజ్ దగ్గర వాడుక భాషలో ఉండాలి, విలేజ్లో మంచి సర్వీస్ ఇవ్వాలి, అంతే. కాబట్టి నేను విఆర్ఓ కోసం సిలబస్ చేంజ్ చేయాలని మాట్లాడడం ప్రధాన కారణం ఏంటంటే ఈడంతా కూడా గ్రామీణ అభ్యర్థులే పోటీ చేస్తారు, గ్రామీణ అభ్యర్థులే ఇష్టపడతారు ఈ పోస్టులను. చాలామంది అప్పుడు ఉన్న ఎడ్యుకేషన్ బేసిక్ విధానం వేరు, అప్పుడున్న బేసిక్ ఎడ్యుకేషన్ విధానం వేరు. ఎప్పుడు ఒక 20-15 సంవత్సరాల క్రితం ఉన్నది వేరు, ఇప్పుడున్న బేసిక్ ఎడ్యుకేషన్ విధానం వేరు. ఇప్పుడంతా ఇంగ్లీష్ మీడియం గురుకులాలు వచ్చినాయి, టెక్నో స్కూల్ వచ్చినాయి, డీజీ స్కూల్స్ వచ్చినాయి, ఈ టెక్నో స్కూల్స్ వచ్చినాయి, చాలా వచ్చినాయి. విద్య అందరికి అందుబాటులో వచ్చింది. ఇప్పుడు పాత విధానంలో అంటే చాలా పూర్వంలో విద్య అందరికి అందుబాటులో రాక కొంతమంది రెగ్యులర్గా వెళ్ళలేక, కొంతమంది మామూలుగా వెళ్ళి వెళ్ళి చదువుకొని పాస్ అయిన వాళ్ళు, ఓపెన్ డిగ్రీలో పాస్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో అందుకని అందరి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని పెద్దది నోటిఫికేషన్ 8,000తో వస్తుంది కాబట్టి ఈ పెద్ద నోటిఫికేషన్లో కొద్దిగా మనకు సిలబస్లో అందరికీ సమానమైన న్యాయం జరిగే విధంగా అంశాలు పెడితే చాలామంది ఎంప్లాయ్మెంట్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు విఆర్ఓ వస్తే ఒక మండలానికి, ఒక జిల్లాలో చూసినట్టయితే ఖచ్చితంగా నేను చెప్తున్నా 300 నుంచి 400 పోస్టులు ఉంటాయి. 300 నుంచి 400 పోస్టులు అంటే చాలామందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ శాలరీ కూడా చూడండి, విఆర్ఓకు 24,000 కల్లా స్టార్ట్ అవుతుంది. మా అంటే 22,000 అయినా పెట్టుకోండి, 22,000 అంటే వాళ్ళకి మంచి స్థాయి ఉంటుంది. ఒక స్థాయి వెళ్ళేంత వరకు ఒక 26-27 సంవత్సరాలు ఉద్యోగం కొడితే ఆయన డీటీ వరకు పోతాడు. ఆయన first junior assistant, senior assistant, DT, RI, RI తర్వాత డీటీ, ఈ విధంగా మంచి ప్రమోషన్స్ కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా నేను కూడా కోరుకుంటున్నా, విఆర్ఓలో రాసే విద్యార్థులు ఎవరైనా ఉన్నా, అభ్యర్థులు ఎవరైనా, మీకు ఖచ్చితంగా సిలబస్లో సమూలమైన మార్పులు రావాలి, అందరికీ ఆమోదయోగ్యమైన సిలబస్ గవర్నమెంట్ అతి త్వరలో పెట్టాలని చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే 2018-19లో వచ్చిన విఆర్ఓ నోటిఫికేషన్లోని సిలబస్ ఏందో ఒకసారి ఈ వీడియోలో మీకు చూపిస్తా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.
Hi friends,
హాయ్ ఫ్రెండ్స్, ఇది VRO exam యొక్క సిలబస్ అండి. ఇది 2018-19 సంవత్సరంలో మనకు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకు 700తోని VRO notification వచ్చింది. ఆ నోటిఫికేషన్లోని VRO సిలబస్ ఇది ఒకసారి చూడండి. ఇక్కడ చూసినట్టయితే scheme and syllabus for the post of VRO in revenue department అని ఇచ్చినారు. ఇక్కడ ఫస్ట్ చూసినట్టయితే మనకు ఈ బాక్స్లో సబ్జెక్టు, ఏ సబ్జెక్టు అంటే ఇక్కడ వచ్చేసి ఈయన ఏమంటున్నాడు, ఈయన టోటల్గా general knowledge and secretary abilities అన్నాడు. జనరల్ నాలెడ్జ్ సెక్రటరీ ఎబిలిటీస్ అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు, 150 మార్కుల పేపర్లో 75 మార్కులేమో జనరల్ నాలెడ్జ్, 75 మార్కులేమో ఎబిలిటీస్ అంటున్నాడు. అంటే ఇక్కడ మనకి ఏమర్థమైంది, 75 మార్కులు ఖచ్చితంగా మ్యాథ్స్ ఉంటుంది. మ్యాథ్స్ ఖచ్చితంగా 75 మార్కులు ఉంటుంది. మార్కుల మ్యాథ్స్లో ఖచ్చితంగా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా 60 కొడతారు, లేదా 65 అయినా కొడతారు. 65, 65 మార్కులు వస్తాయి. 60, 65 మార్కులు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే వాళ్ళకు మ్యాథ్స్ అనేది ఈజీ, ఎందుకంటే వాళ్ళ సబ్జెక్ట్ అదే కాబట్టి. ఇక్కడ ఏమంటాడు, ఇక్కడ 150 మార్కులు, టైము 150 నిమిషాలు, మార్కులు 150. దీంట్లో చూసినట్టయితే 75 మార్కులు ఏమో జనరల్ నాలెడ్జ్ అంశాలు ఇస్తాడు. 75 మార్కులు వచ్చేసి సెక్రెట్ ఎబిలిటీస్ ఇస్తాడు. ఇది ఎగ్జామ్ వచ్చేసి కూడా మనకు ఇక్కడ ఇచ్చిండు, ఈడ ఇచ్చిండు చూడండి, ఈడ కూడా ఇచ్చిండు. పేపర్ ఒకటే పేపర్ ఉంటుంది, general knowledge and secretary abilities అని ఇచ్చిండు. ఇక్కడ చూసినట్టయితే ఇది బయాంగిల్లో ఉంటుంది, ఇది మనకు ఇంగ్లీషు అండ్ తెలుగులో ఉంటుంది, ఉర్దూ వాళ్ళకు కూడా ఉర్దూ భాషలో ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే, ఇక్కడ చూడండి సిలబస్లో చూసినట్టయితే general knowledge and security abilities ఇచ్చిండు. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి current affairs, national and international current affairs, international, national, regional అంటే అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ వర్తమాన అంశాలు. ఇంకోటి science and technology and everyday life in అంటే ప్రతిరోజు నిత్య జీవితంలో సైన్స్. అదేవిధంగా environment issues and disaster management అని ఒకటి ఇచ్చాడు. ఇంకోటి వచ్చేసి జాగ్రఫీ, అది ఏ geography, only national geography. Geography and economy, economy వచ్చేసి జాతీయ ఎకనామీ ఉంటుంది, అంటే భారతదేశ ఎకనామీ అంటే తెలంగాణ ఉంటుంది. ఇక్కడ చూడండి, అంటే ఇక్కడ జాగ్రఫీ ఇండియన్ జాగ్రఫీ ఇచ్చిండు, తెలంగాణ జాగ్రఫీ ఇచ్చిండు, వరల్డ్ జాగ్రఫీ లేదు ఇలా. ఇంకోటి ఫోర్త్ వన్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం, దానికి సంబంధించిన అన్నీ కూడా policy system and government, Panchayat Raj and ఇది అంటే 73 సెంటిమెంట్ రూరల్, అది కూడా గ్రామీణ 73, 74 రాజ్యాంగ సవరణ కూడా. అయితే ఐదో అంశం వచ్చేసి modern history with focus on Indian national movement, జాతీయ ఉద్యమ చరిత్ర. ఇంకోటి ఆరోది వచ్చేసి history of Telangana and Telangana movement. చాలా పెద్ద సిలబస్ ఇచ్చిండు, మామూలుగా ఇయ్యలే. ఈ సిక్స్త్ వన్ వచ్చేసి history of Telangana and Telangana movement. Seventh one వచ్చేసి society, culture, heritage, art and literature of Telangana అంటుండు.
తర్వాత వచ్చేసి ఎయిత్ వచ్చేసి policies, Telangana policies, state policies. Okay, ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఏమి ఇచ్చినాడు, తొమ్మిదోది వచ్చేసి ethics and sensitivity and gender and weaker section and social awareness అనేది ఇచ్చిండు. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూసినట్టయితే ఈ పార్ట్ చాలామందికి అంటే బీటెక్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు, BSc computers, sorry BSc maths, BSc వాళ్ళకు ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఖచ్చితంగా ఈ 75 మార్కులల్లో ఈజీగా లేదు లేదన్నా ఒక 65 మార్క్స్ సంపాదించుకుంటారు వాళ్ళు ఈజీ. వాళ్ళకు ఇది వాళ్ళకు ఉద్యోగం తీసుకొచ్చి పెట్టడానికి చాలా మంచి వాళ్ళకు యూజ్ అయ్యే టాపిక్స్ ఏరియా ఇది. ఇక్కడ చూసినట్టయితే బేసిక్ ఇంగ్లీష్ వచ్చేసి 8th standard. 8th standard అంటే ఇప్పుడు ఎన్ని మార్కులు పడతాయి బేసిక్ ఇంగ్లీష్? ఓ 10 ఇస్తాడు. ఇక మిగతా ఎన్ని వస్తాయి? మిగతా అన్నీ కూడా 65 మార్కులు మ్యాథ్సే వస్తుంది. ఈ 65 మ్యాథ్స్లలో ఖచ్చితంగా వీళ్ళు 65 కొట్టవచ్చు, లేకపోయినా 60 అయినా కొట్టవచ్చు మ్యాథ్స్లో. ఇక 10 అంటే 10 మార్కులు ఇంగ్లీష్ వాళ్ళకు కూడా వస్తుంది. ఇంగ్లీష్ కూడా అందరు కూడా ఓకే. కాబట్టి ఇది ఇక్కడ చూసినట్టయితే English 8th class, mental ability and verbal and non verbal second one, third వచ్చేసి లాజికల్ రీజనింగ్, ఫోర్త్ వచ్చేసి న్యూమరికల్ ఎబిలిటీస్, సిక్స్త్ వచ్చేసి ఆర్థమెటిక్ ఎబిలిటీస్. ఇవన్నీ ఉన్నాయి. వీటన్ని ఈ పార్ట్ కలిపితే 75 మార్కులు, 75 మార్కులు ఈ పార్ట్. ఇదంతా కూడా ఓల్డ్ సిలబస్ అనమాట, old VRO syllabus, old VRO syllabus ఇది. సో ఇప్పుడు సిలబస్ అనేది మారుతుందా అంటే చెప్పలేం, మారితే మారాలి. కానీ మనం ఇప్పటి నుండి వీడియోలు చేసుకుంటా ఇప్పటి నుంచి ఫైట్ చేస్తాం మట్టుకైతే ఇది మారే అవకాశం అయితే చాలా ఉన్నది. ఎందుకంటే మనోళ్ళందరూ కూడా బ్యాక్గ్రౌండ్ అంతా విలేజ్ బ్యాక్గ్రౌండ్, చాలామంది గ్రామీణ ప్రాంతాల అభ్యర్థులు ఈ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి సిలబస్లో కొంత సమూలమైన మార్పులు తెచ్చి ఈ మ్యాథ్స్ ఏదైతే ఉందో ఈ మ్యాథ్స్ పార్ట్ తగ్గించాలి. దీనికి మొత్తానికి ఓ 75 మార్కులు ఇవ్వకుండా అన్ని ఎగ్జామ్లలో ఎట్లయితే 20 క్వశ్చన్స్ పడుతున్నాయో 20 సరిపోతాయి దీనికి మ్యాథ్స్ ఒకవేళ ఆయన ఇవ్వాలనుకుంటే. లేదు మ్యాథ్స్ మొత్తం ఎత్తేస్తా అంటే నువ్వు మొత్తం ఎత్తేసేయి, ఇంగ్లీష్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఇదంతా గ్రామీణ ప్రాంతాలలో సర్వీస్ అందించేది, ఇదేమో జిల్లా స్థాయి పోయేది కాదు, ఇదేమన్నా మొత్తం డిస్టిక్ వైజ్గా డిస్టిక్ స్థాయిలో పోయేది కాదు, ఆ జోనల్ స్థాయిలో పోయేది కాదు. ఉద్యోగం కేవలం గ్రామీణ ప్రాంతాలలో మండలానికి అనుసంధానంగా ఉండి మండలం కేంద్రంగా, రెవెన్యూ మండలం ఎంఆర్ఓ ఆఫీసు కేంద్రంగా ఈ విఆర్ఓలు పనిచేస్తారు గ్రామీణ ప్రాంతాల విలేజ్లలో పల్లెలలో. కాబట్టి వీళ్ళకి ఇంగ్లీష్తోనే అవసరం లేదు, మ్యాథ్స్తో అంతకంటే కూడా పని లేదు. కాబట్టి ఇక్కడ మనం మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ను స్కిప్ట్ చేసినా కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు ఇక్కడ. కాబట్టి 150 మార్కులల్లో ఖచ్చితంగా జిఎస్ సంబంధించింది పెట్టేసి మిగతా జిఎస్లో ఒక 80% ఇచ్చి ఇంకో 20% సిలబస్ రెవెన్యూ అంశాలు ఇచ్చినా కూడా బెటర్ అన్నది అందరి అభిప్రాయంగా ఉన్నది. ఓకే, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సిలబస్ మార్చాలి అనే ఒపీనియన్ మీకుంటే కూడా మీరు కామెంట్ చేయండి. Thank you, thank you so much.